ఫస్ట్ వచ్చేసి మీకు వీడియో అయితే చూపిస్తాము చూడండి. చూసినారు కదా మా వీడియో అయితే పూర్తిగా మీరైతే. మన ఇండియా వాళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా అయితే చేసినారు. ఒక అబ్బాయికి క్రాస్ డ్రెస్సింగ్ వేయించి, అది వచ్చేసి కువైట్లో జరిగింది మామ. ఎవరు కాదు చేసింది కూడా మన ఇండియా వాళ్ళే చేసింది. కువైట్లో ఉండే ఆడోళ్ళు కానీ, అదే బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళు కొందరు కానీ, ఇక్కడ ఉండే వాళ్ళు కానీ ఆడవాళ్ళు ఏంద్రా అంటే గుర్కాలు వేసుకొని తిరుగుతారు. అలాంటిది ఒక ఆడ మనిషిని అలా చిత్రీకరించడం, ఒక మగ మనిషిని అలా చిత్రీకరించడం చాలా అంటే చాలా పొరపాటు అది. అందుకని చెప్పి వీళ్ళు ఒక చట్టం అయితే నిర్దేశించుకున్నారు. ఆ చట్టం ప్రకారం ఉల్లంఘించిన వాళ్ళను భారీ జరిమానాలు కానీ, ఫింగర్ వేసి ఇంటికి పంపించడం కానీ చాలా అయితే ఉంటాయి మామ. ఇంకా చెప్పాలంటే నాకే సిగ్గుచేటుగా ఉన్నది ఈ విషయం గురించి. చెప్పాలంటే ఈ విధంగా చేశారంటే, మన జనవరి 1 రోజు ఒక మగ మనిషికి ఆడామె డ్రెస్ వేసి ఆ మాదిరి ఎగిచ్చారు, అది డ్యాన్స్ వేయించారు. అది వచ్చేసి ఎవరు ఒక అకౌంట్లో పెట్టినారు టిక్టాక్లో, అది బాగా వైరల్ అయిపోయింది. అది కువైట్ వాళ్ళ కంట్లో పడింది. పోలీసు వాళ్ళు పట్టుకొని దుమ్ము దుమ్ము లేపినారు వాళ్ళని అయితే. కువైట్లో కువైట్ చట్ట ప్రకారం ఏందిరా అంటే, క్రాస్ డ్రెస్సింగ్ చేసినా కానీ, అంటే వీళ్ళ సంస్కృతిని ఏదన్నా తప్పుగా చూపించినా కానీ భారీ జరిమానాలు అయితే ఉంటాయి, భారీగా ఉంటాయి. మనమైతే ఊరుకుంటామా చెప్పండి? మన సంస్కృతి కానీ దేన్నైనా కానీ ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ ఊరుకుంటామా? వీళ్ళు అట్నే కువైట్ వాళ్ళు కూడా ఏదన్నా వాళ్ళ సంస్కృతికి కానీ ఇబ్బంది కలిగినా కానీ ఈ మాదిరి అయితే ఫైన్లు కానీ డబ్బులు కానీ కట్టించుకోవడం కానీ ఏదో ఒకటి చేశారు. వీళ్ళని కూడా జైల్లో పెట్టి డబ్బులు అయితే కట్టించి ఇప్పుడైతే బయటికి పంపించము, లేకపోతే ఇంటికి పంపించడము ఫింగర్ వేసి అది చేస్తారు ఖచ్చితంగా వాళ్ళైతే. ఆ టిక్ టాక్లో పోస్ట్ చేసిన అతన్ని, అక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందిని, ఎగిరిన వాళ్ళను, ఆ లేడీ డ్రెస్ వేసిన వాళ్ళు, వాళ్ళందరినీ మొత్తం అందరినీ అయితే అరెస్ట్ అయితే చేసినారు. ఆ విషయం జరిగింది వచ్చేసి ఎడారి ప్రాంతం, సుబ్బి అనే ప్రాంతం. మా కువైట్ బాబా వాళ్ళు కూడా ఎక్కువగా పోతుంటారు ఆ సైడే. కానీ ఈ సంవత్సరమే పోవడంలే, ఎందుకంటే ఈ చలి ఎక్కువగా ఉండదని చెప్పి పోవడం లే ఈ సంవత్సరం. అందులో ప్రాబ్లం అయితే హెల్త్లు బాగాలేవని చెప్పి ఈ సంవత్సరం చలికాలంకి అట్ట కూడా సాలేయడం అయితే జరిగింది. మా వాళ్ళు కూడా ఎక్కువగా అయితే అక్కడికే పోతున్నారు. అలా చేయడం నాకు తెలిసి చాలా అంటే చాలా తప్పు అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే క్రాస్ డ్రెస్సింగ్ చేయడం కువైట్లో చట్టరీత్యా నేరం. దానికి ఎంత దానికైనా వాళ్ళు కువైట్ వాళ్ళు తీసుకొని పోతారు. అట్టటోళ్ళ ఒకరు ఇద్దరు చేసిన పనికి మిగతా వాళ్ళు ఆడోళ్ళు కానీ పని మనుషులు కానీ బయట పనిచేసే మొత్తం అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది నిజంగా. ఎందుకంటే ఒకరు అలా చేశారని చెప్పి కువైట్ వాళ్ళు ఏందిరా అంటే మొత్తం అందరినీ కూడా అలానే చూస్తారు కూడా నాకు తెలిసి.
ఎవరో ఎందుకు మామ, ఎవరో కాడికో ఎందుకు, ఇప్పుడు మా కువైట్ బాబానే ఉంటాడు. నిన్న సాయంత్రం అన్నాడు, ఏంది మీకు ఇండియా వాళ్ళు ఈ మాదిరి చేసినాడు అని నన్నే అన్నాడు. ఎవరినో కాదు నన్నే అన్నాడు. ఏమో నాకు తెలియదు బాబా వాళ్ళైతే అని చెప్పిన. తెలుసా, నేను మనం పని చేసుకోవడానికి వచ్చాం మామ. నిజంగా చెప్పాలంటే పని చేసుకోవాలి కానీ ఇలాంటి చేయాలా, ఎంజాయ్ చేయాలా, మళ్ళీ ఆ విధంగా కాదు. క్రాస్ డ్రెస్సింగ్ చేయడం కానీ ఏదన్నా అసభ్యంగా అసలు చేయకూడదు మామ. కువైట్లో ఒక చోటుకు వచ్చినాక ఇలాంటి పనులు చేయకూడదు. నాలుగు డబ్బులు సంపాదించుకొని వచ్చాం, నాలుగు డబ్బులు సంపాదించుకొని హ్యాపీగా ఇంటికి పోవాలి కానీ ఇలాంటి పనులు చేసి ఇక్కడ అరెస్ట్ కావడం, ఫింగర్ వేసి ఇంటికి పంపించడం, ఇల్లు ఫైన్లు కట్టుకోవడం అంతా అనవసరం మామ. నన్ను అడిగితే కువైట్లో ఆ వీడియో వైరల్ కావడం, వాళ్ళు ఎంజాయ్మెంట్గా తీసుకుని ఉంటారు, తీసుకోవడం, అది కూడా టిక్టాక్లో పెట్టుకోవడం, అది వైరల్ కావడం వాళ్ళ కల్లో కూడా ఊహించరు. నాకు తెలిసి కల్లో కూడా ఊహించరు. ఎంజాయ్ చేస్తే చేసినా కానీ అలాంటివి తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టుకోవడం చాలా అంటే చాలా తప్పు మామ నిజంగా. అది చూసినారు కదా మామ. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని తప్పనిసరిగా.